ఎక్కడికి వెళ్తున్నాం మనం ఇవాళ? ఆ? స్కూటీ పోతున్నావా? స్కూటీలో ఎక్కడికి వెళ్తున్నావు?
D-Mart.
హలో ఫ్రెండ్స్, ఈ అంశు మాటల్లో పడి నేను ఈ వీడియో క్లిప్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది మర్చిపోయాను. సో వాయిస్ ఓవర్ అనేది కొంచెం సేపు అయ్యాక వస్తుంది, ఒక టెన్ సెకండ్స్లో అలా. సో ఫైనల్గా ఇంకా మేము డీమార్ట్కి అయితే వచ్చేసాము. Hello my dear YouTube family, welcome to our channel Anshu's vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ ఇది మాకు fourth Saturday. So fourth Saturday మా హస్బెండ్కి ఆఫీస్ ఉండదు, బ్యాంక్ ఉండదు, అండ్ మా పాపకి స్కూల్ ఉండదు, నాకు డ్యూటీ ఉండదు. సో అందుకే ఇంకేం చేయాలి అనుకునే లోపు ఇంట్లో కిరాణం అయిపోయాయి. సో కిరాణం తేవడానికి అని చెప్పేసి డీమార్ట్కి వెళ్ళిపోయాము. సో మేము వెళ్ళింది అయితే కిరాణం కోసం వెళ్ళినాము, కానీ అక్కడ అయిన బిల్లు మాత్రం ఎక్కువనే అయిపోయింది. సో తీసుకోవాలనుకునే మాత్రం ట్వంటీ పర్సెంట్ అయ్యింది మాత్రం మిగతా ఎక్స్ట్రాగా ఎయిటీ పర్సెంట్ బిల్ చేసి.
సో మీలో ఎవరన్నా
ఎవరన్నా ఇలా ఫేస్ చేశారా? మనం కొందాం అనుకుంది ఒకటి, తీసుకునేది మాత్రం ఇంకొకటి. వేరే ఏది కాదండి, మెయిన్లీ డీమార్ట్కి వెళ్తేనే ఇలా అయిపోతుంది. వాళ్ళు పెట్టి థింగ్స్ అలా ఉంటాయి, అలా అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట మనల్ని. సో మనం తీసుకోవాల్సింది కిరాణం అయితే అక్కడ కిరాణం అంతా పక్కన పెట్టేసి వేరే వేరే వస్తువులు ఇంట్లో ఆల్రెడీ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో టిఫిన్ ప్లేట్సే అనుకోండి, ఆల్రెడీ ఉంటాయి. మేము ఉండేదే ముగ్గురం అనుకో, ముగ్గురికి కలిపి ఆరు ఉంటాయి. అయినా కూడా ఇంకా మూడు తీసుకోవాలనిపిస్తుంది. సో అట్లాంటి మెంటాలిటీలో ఉన్నా అనమాట నేనైతే. సో మీరు ఎవరైనా అలాంటి ఫేస్ చేశారా? సో ఒకవేళ చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అంటే నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారని కొంచెం హ్యాపీగా ఫీల్ అయిపోతాను. ఇదంతా పక్కన పెడితే మా ఆయనను వీడియో తీయమని చెప్తే చూడండి, మామూలుగానే నేను అడ్డంగా ఉంటా, అంటే మామూలుగానే కొంచెం ఫ్యాట్ ఉంటా, దాన్ని ఇంకాస్త అయినా నిలువుగా తీసేసిండు. అది కాస్త రివర్స్లో వచ్చేసింది. నేను ఇంకా ఎడిటింగ్లో చూసుకోలేదు సరిగ్గా ఈ వీడియోని. సో ఇంకా మళ్ళీ అన్ని క్లిప్స్ అన్నీ చెప్పి క్లమ్జీ క్లమ్జీ అయిపోతాయని చెప్పేసి నేను ఇంకా వీడియోని అలాగే ఉంచేసాను. ముచ్చట ఏంటంటే మా హస్బెండ్ ఆల్రెడీ నైటే చెప్పారు, ఫ్రైడే నైటే చెప్పాడు. ఏంటి అని అంటే, నువ్వు డీమార్ట్కి వెళ్తే తీసుకోవాల్సినవి అన్నీ పక్కన పెట్టేసి పనికిరాని అన్నీ తీసుకుంటావు, సో ముందే లిస్ట్ రాసి పెట్టుకో, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లిస్ట్ ప్రకారం తీసుకొని వద్దామని చెప్పిండు. అట్లాంటివి మనం ఎందుకు వింటాం, నాకు అన్నీ తెలుసు, నాకు ఇంట్లో ఏమున్నాయో నాకు తెలీదా, ఏమున్నాయో ఏం లేదో నీకు తెలుసా అని చెప్పేసి ఓ లొల్లి చేసి మరి నేను వెళ్ళిన. సో కిరాణం అయ్యింది కొంచెం అయితే ఇంకా మిగతా అన్నీ ఎక్స్ట్రా తీసుకు. యాక్చువల్గా ఏమైందంటే ఇంకా న్యూ ఇయర్ అండ్ సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఇంకా జాన్లో మేము కిరాణం తీసుకురాలేదనమాట. సో జాన్లో తీసుకురాలేదని చెప్పేసి ఇంకా ఫిబ్లో తెచ్చేస్తే మా హస్బెండ్ అప్పటికి అంటున్నారు ఇంకా జాన్లో చేయలేదని చెప్పేసి అది ఇది రెండు బ్యాలెన్స్ చేసి ఇంత బిల్ చేసినావని నాకు తెలుసులే అని చెప్పేసి అన్నాడు.
సరే సర్లేండి, మీలో ఇంకెవరైనా నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please to subscribe to my channel అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ అండ్ కమెంట్ షేర్ చేస్తే మీరు నాకు కొంచెం బూస్టప్ ఇచ్చినట్లు అవుతుందండి. సో నేను కూడా ఇంకొంచెం మంచి వీడియోస్ చేయడానికి నేను మీకోసం ట్రై చేస్తాను. సో మీరు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని ఇంకా క్లిక్ చేయకపోతే ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన నో పోస్టులన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి, సో సో అయితే ఇది ఇంత లాంగ్ వీడియో ఎందుకు వచ్చింది అని అంటే డీమార్ట్లో ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి అండ్ ఒక్కొక్క ఫ్లోర్లో ఏమేం ఏమేం థింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి నేను ఈ లాంగ్ వీడియో అయితే తీశాను.
చూసేయచ్చు.
సో ఒకవేళ చూసే వాళ్ళైతే అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఇఫ్ ఒకవేళ మీరు సూర్యాపేట పీపుల్ అయితే వెళ్ళకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత తీసుకోవాల్సినవి కాకుండా మిగతావి కూడా తీసుకొని మీ హస్బెండ్స్తో తిట్లు తినేసేయండి. జస్ట్ ఫర్ కిడింగ్ అండి. సో నేను డీమార్ట్ వీడియో తీయలేదు కాబట్టి సో అక్కడక్కడ ఎక్కడ ఏ ఫ్లోర్లో ఏముంటాయి అండ్ ఎంత కాస్ట్ ఉన్నాయి అని చెప్పి నేను ఈ వీడియో అయితే తీసుకున్నాను. బట్ ఇంత లెంత్ వస్తుందని నేను అనుకోలేదు. బట్ నాకు ఏ వీడియో క్లిప్ అనేది స్కిప్ చేయాలనిపించలేదు. సో అందుకే నేను కంటిన్యూ చేశాను. సో ముందుగా మేమైతే ఇంట్లోంచి బయలుదేరేటప్పుడే క్యారీ బ్యాగ్స్ అనేటివి తీసుకున్నాము. ఇంట్లోనే ఉన్నాయండి మాకు. నార్మల్గా ఇంటి దగ్గర మా అమ్మ పొలం పనులు చేస్తాయి కాబట్టి మా ఇంట్లో ఆల్రెడీ సంచులు ఉంటాయి కదా, ఆ సంచులు తీసుకొని వెళ్ళినాము. ఆల్ ఇంకా మనం డీమార్ట్కి బిల్లుకి వెళ్తే అక్కడ వాళ్ళు క్యారీ బ్యాగ్స్ కూడా మనీ వేసుకుంటారు. సో మనీ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంట్లోనే ఉన్న క్యారీ బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోయినాము స్కూటీ తీసుకొని. ఇంకా బైక్ మీద అయితే ముగ్గురికి రావడం రాదు విత్ లగేజ్. మనం వెళ్తే మళ్ళీ చిన్న లగేజ్తో వచ్చే బ్యాచ్ కాదు కాబట్టి ఇంకా డైరెక్ట్ ఇంకా స్కూటీలో వెళ్ళిపోయినామట అనమాట. కొన్ని డిక్కీలో వేసుకుని మిగతా క్యారీ బ్యాగ్లో వేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఫస్ట్ ఎంటర్ అవ్వడం అవ్వడంతో మా పాప దాంట్లో కూర్చుంటా ఉంటుంది, వీలర్లో కూర్చుంటా ఉంటుంది. సో ఇంకా దాంట్లో కూర్చోబెట్టేసినాము, షాపింగ్ స్టార్ట్ చేసేసాము. సో యాక్చువల్గా నేను హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వచ్చాను, తనకి కర్చీఫ్ అది కొంచెం కఫ్ అండ్ కోల్డ్ ఉండే. సో ఇంకా దాన్ని ఏం చేశారంటే ట్యాగ్ వేయకుండా డైరెక్ట్ పక్కన పెట్టేసుకున్నారు వాళ్ళే, అక్కడే పెట్టేసి వచ్చేసాను. సో అందుకే ఇంకా బ్యాగ్ కూడా తీసుకొని రాలేదు. సో ఇంకా షాపింగ్ స్టార్ట్ చేసాము. సో యాక్చువల్గా ఏమైంది అని అంటే మేము కింద ఫ్లోర్లో షాపింగ్ చేసేటప్పుడు వీడియో తీసుకున్నప్పుడు అయితే మమ్మల్ని ఎవరు రెస్ట్రిక్ట్ చెయ్యలేదు. సో ముందే అక్కడ రాసిపెట్టి ఉందంట, cameras not allowed and cameras and photos not allowed అని చెప్పేసి. సో నేనైతే అది ఎప్పుడు చెక్ చేసుకోలేదు. సో ఎందుకంటే ఎప్పుడు షాపింగ్ మాల్స్లో పిక్స్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం చేయలేదండి. మీకోసమే నేను ఈ వీడియో అనేది తీసుకున్నాను. సో అక్కడికి వెళ్ళినాక తెలిసింది ఏంటంటే మాకు వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకోవద్దని చెప్పి. బట్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఎవరు మమ్మల్ని ఏం అనలేదు కిరాణం తీసుకునేప్పుడు. బట్ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళు టూ త్రీ టైమ్స్ చెప్పారు, సో కెమెరా అలో లేదండి, అసలు వీడియోస్ తీయొద్దు అని చెప్పేసి. సో ఇంకా మేము ఇంకా కావాల్సిన పిండి పప్పులు అవన్నీ తీసుకున్న తర్వాత వాషింగ్ మిషన్లో లిక్విడ్స్ తీసుకున్నాడు మా హస్బెండ్. ఇంకా అది అవ్వగానే నేను బౌల్స్ వెజిల్స్ క్లీన్ చేసుకోవడానికి అని చెప్పేసి తోమడానికి ఎక్సో బార్ వెతుకుతుంటే ఇక్కడ డీమార్ట్ వాళ్ళకి అసలు తక్కువ తెలివి ఉండదండి. Buy one get one free అని చెప్పేసి బై వన్కి సరి గెట్ వన్ ఫ్రీకి సరిపోని రెండింటికి కలిపి బిల్లే ఒక వస్తువుకి వేస్తారు. సో నేను అక్కడ ఒక్క బార్ ఉందేమోనని చెప్పి వెతికితే లేదు, జాయింటెడ్లీ ఉన్నాయి. నాకు వెతకంగా వెతకంగా ఇంకొక బార్ దొరికింది. సో అది తీసుకున్నా కూడా నాకు ఆ స్క్రబ్బర్ అసలు దాంతో నాకు తోమడానికి కూడా సరిగ్గా రాదు. సో సపరేట్గా ఎక్స్ట్రా స్క్రబ్బర్ తీసుకున్నాను నేను ఇంకా విజిల్స్ క్లీన్ చేసుకోవడానికి. సో ఇంకా దీనికి పక్కనే ఫ్లోర్ క్లీనర్ తీసుకుందామని చెప్పేసి తీసుకుంటా అంటే అంశు చూడండి, ఆ ఫ్లోర్ క్లీనర్ ఏమో కానీ అక్కడ ఉన్న అన్ని డబ్బాలు దాంట్లో వేసేస్తా అంటుంది. ఇంకా హస్బెండ్ ఏం చేశాడంటే ఇంకా ఓడోనిల్ వాష్రూమ్కి యూస్ అవుతుందని చెప్పేసి ఓడోనిల్ అదంతా తీసుకున్నాడు. పక్కనే ఉన్న ఇంకా ఫ్లోర్ క్లీనర్ కూడా తీసుకున్నాడు. ఇంత పెద్ద ఎందుకు తీసుకుంటున్నాం మా ముగ్గురికి అని అంటే తను చిన్న పాప కదండి, సో డైలీ క్లీన్ చేసుకోవాలి కదా అని చెప్పేసి నేను పెద్దది టూ లీటర్స్ తీసుకుంటాను. మీకు ఐడియా ఉంటే నేను ఆల్రెడీ ముందు వీడియోస్లోనే చెప్పాను మేము సూర్యాపేటలో ఉంటాము అని చెప్పేసి. సో ఈ డీమార్ట్ పడకముందు మేము నార్మల్గా వేరే కిరాణం షాప్స్లో తీసుకునేది. అక్కడ తీసుకున్నప్పుడైతే నిజంగా చెప్తున్నాను, అక్కడ తీసుకున్నప్పుడు ఇంత బిల్ అయితే ఎప్పుడు కాలేదండి. డీమార్ట్కి వెళ్తే మాత్రం థౌజండ్సే, హండ్రెడ్స్ అయితే అసలు ఛాన్సే లేదు, థౌజండ్సే. అక్కడికి వెళ్ళినప్పుడు అన్నీ గుర్తొస్తాయి, ఇంట్లో అది లేదు ఇది లేదు, ఇంట్లో అది లేకపోయినా కాదు ఉన్నా కూడా అబ్బా ఒకటే ఉంది కదా, రెండే ఉన్నాయి కదా, ఇంకో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని ఇట్లాంటి పనికి మాలిన థింకింగ్స్ అన్నీ చేసి అడ్డమైన అన్నీ కొని ఇంట్లో పెట్టేస్తాము. సో ఇంట్లో ప్లేస్ లే, మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అబ్బా అది ఇంట్లో ప్లేస్ లేదు కదా ఎక్కడ పెట్టాలి అని చెప్పేసి అవి ఎక్కడో వాడకుండా పక్కన పెట్టేస్తాం. సో ఇదండి పరిస్థితి. సో మీరు కూడా ఇలానే చేస్తారా డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళు? సో షాపింగ్ ఇట్లా చేసిన వాళ్ళైతే నాకు ఒకసారి కామెంట్ చేయండి. సో ఇక్కడ నేనేం వెతుకుతున్నా అంటే తీరిగ్గా కూర్చొని పసుపు అండి. సో పూజ కోసం పసుపు వెతుకుతున్నాను. లాస్ట్ టైం ఏమైందంటే లాస్ట్ టైం కిరాణం తీసుకున్నప్పుడు నేను ఆ పసుపు ప్యాకెట్ అని చెప్పేసి రెండు కుంకుమ ప్యాకెట్లు తీసుకొని పోయినా. సో పూజ చేసుకునేప్పుడు ఓపెన్ చేస్తే రెండు కుంకుమలే ఉన్నాయి. సో అందుకే మళ్ళీ ఎందుకు పప్పులో కాలేయడం అని చెప్పి ఇంకా మళ్ళీ చెక్ చేశాను. బట్ పసుపు ప్యాకెట్స్ అయితే దొరకలేదు నాకు. పక్కనే ఇవి రాతండి గిన్నెలు ఉంటాయి కదా, అదే పూజ సామాను ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి మాత్రం అవి దొరికాయి. నా దగ్గర ఉండేటివే చిన్నవండి. సో వాటి కోసం అదంతా ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను అది స్కిప్ చేశాను. సో ఈలోపే హస్బెండ్ ఏం చేశాడు అని అంటే ఇంకా పాపకి సోప్స్ తీసుకోవడానికి వచ్చేసాడు. సో నేనేమన్నా అంటే ఇంకొంచెం పెద్ద ప్యాక్ తీసుకోమని చెప్తే తను ఏమన్నాడంటే ఇవే తీసుకుందాము అని చెప్పేసి ఇంకా ఇవే ఫోర్ తీసుకున్నాడు. సో ఈ ఫోర్ సోప్స్ అయితే మాకు వన్ మంత్ వన్ మంత్ కంటే ఎక్కువనే వస్తాయి. ఇఫ్ ఒకవేళ మాకు నెక్స్ట్ మంత్ కిరాణం లేట్ అయిపోయింది అనుకోండి, అప్పటికి కూడా సెట్ అయిపోతాయి. అందుకే మేము ఒకటి ఎక్స్ట్రా పెట్టేస్తాము. అండ్ అమ్మ వాళ్ళైనా అత్తయ్య వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి సపరేట్గా ఇంకొకటి పెట్టేస్తాము. సో చూడండి, దాంట్లో వేయమనిస్తే ఆమె ఎంత గట్టిగా వేస్తుందో ఆ ట్రాలీలో. సో ఇంకా దీంట్లోనే ఈమెకు బ్రష్ కావాలంట. ఇంట్లో ఉన్న ఈ మూడు బ్రష్లు, ఆ మూడు బ్రష్లతో దోవడానికి మాత్రం ఈమెకు తీరుకుండదు, కానీ కొత్త బ్రష్ కావాలని చెప్పేసి ఓలోలి చేసేసింది. సో ఇంకా ఈలోపు తనకి బ్రషెస్ ఇచ్చేసాడు. ఈలోపు ఏమో వెతుకుతున్నాడు చూడండి. వెతుకుతుంటే ఆవిడ ఆవిడ ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఆమెకంట మమ్మ థమ్స్అప్ కావాలి నాకు, థమ్స్అప్ని కూడా క్లియర్గా అనదండి, భలే క్యూట్గా అంటది. టచ్అప్ కావాలమ్మా, టచ్అప్ కావాలమ్మా అని చెప్పేసి అంటది. సో చూడండి, వి మెయిన్లీ అన్షు డీమార్ట్కి వచ్చిందనంటే ఆ ట్రాలీలో కూర్చొని తిరగడానికి. అంశు ఒక్కతే తిరగదు, వాళ్ళ నాన్న కూడా వాళ్ళ నాన్న కూడా అదే పనిలో ఉంటుంది. మీకు ముందు ముందు వీడియో కంటిన్యూ చూస్తే మీకు చూపిస్తాను నేను ఆయన ఎట్లా చేసే కోతి పనులన్నీ. సో ఇంకా మోస్ట్లీ అయితే వింటర్ అండ్ రైనీ సీజన్లో అయితే మేము ఈ బాదం పాలు అంశుకి తాపియము. బట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి సో ఒక ఫోర్ ఫోర్ ప్యాక్స్ అలా తీసుకుంటున్నాము. కొంచెం స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం తాగుతుంది కదా అని చెప్పేసి. సో ఈలోపే ఏమైందంటే పక్కన ఐస్ క్రీమ్స్ పెట్టారు. ఇంకా ఐస్ క్రీమ్స్ చూస్తే అంశు చేసే లొల్లి అంతా ఇంత కాదు. సో అందుకే తన్ని కవర్ చేయడానికి అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళు అని చెప్తే ఇంకా ఆయన ఏం చేస్తున్నాడు, సెల్స్ చూస్తున్నాడు. ఇంట్లోనే ఉంటాయండి, ప్రతి రిమోట్లో ఉన్న సెల్సే కాకుండా ఎక్స్ట్రా సెల్స్ కూడా ఉంటాయి. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తీసుకుంటా అంటాడు. సో మా పాప యాక్చువల్గా three years old. So March third వస్తే త్రీ కంప్లీట్ అయ్యి ఫోర్ స్టార్ట్ అవుతాయి. నేను మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను, తను యూరో కిడ్స్ సూర్యాపేటలో అండ్ తను ప్లే గ్రూప్ అని చెప్పి. ప్లే గ్రూప్కి తనకి కంబాక్స్ అవసరమా అండి? చెప్పండి, మీరే చెప్పండి. ప్లే గ్రూప్కి కంబాక్స్ అవసరమా అని చెప్పేసి అంటే తను మాత్రం ఓపెన్ చేసి దాంట్లో షార్ప్నర్ వచ్చింది, ఎరేజర్ పెట్టుకోవడానికి వచ్చింది, అండ్ బస్సు కదా తోలుకుంటుంది ఆడుకుంటుంది అని చెప్పేసి దాన్ని ఓ రిపేరింగ్లు చేస్తున్నాడు. ఎవరైనా డీమార్ట్లో ఉన్న వాళ్ళు చూస్తే అది ఓపెన్ చేయొద్దండి అని చెప్పేసి వాళ్ళు లోలు చేస్తారు. సో పక్కన పెట్టేసేయండి, వద్దు అని చెప్తే అసలు వినే సమస్య లేదు. ఇంకా దీంట్లో ఏంటి తెలుసా, కలర్లు పిక్ చేసుకోవడం. సో ఫైనల్గా ఇంకా అంశు చూసేసింది. చూసేసి నాకు బస్ కావాలి అని చెప్పేస్తే ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ తీసేసుకున్నాడు.
అంశు వాళ్ళ స్కూల్లో తను చదివేది ప్లే గ్రూపే కానీ చాలా యాక్టివిటీస్ చేపిస్తారండి. లిటరల్లీ తనకి తను జస్ట్ త్రీ ఇయర్స్ ఓల్డ్ కదా, తనకి అసలు స్కూల్కి స్టార్ట్ అయినప్పుడు తనకి కొంచెం చిన్న చిన్న వర్డ్స్ కూడా వచ్చి ఉండేవి కాదు. ఎందుకంటే తను మాకు ఓన్లీ బేబీ అండి. సో అండ్ తను మాకు పుట్టడం కూడా కొంచెం లేట్గానే పుట్టింది. సో తను కొంచెం లేట్గా స్టార్ట్ చేసింది మాట్లాడడం. బట్ స్కూల్కి వెళ్ళిన తర్వాత వాగుడుగా అంటారు కదా,
అట్లా అయిపోయింది. అంటే ఎంతైనా పిల్లలలో ఉన్నప్పుడు, మనతో ఉన్నప్పుడు కొంచెం డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా. సో స్కూల్కి వెళ్ళిన తర్వాత కంటిన్యూగా మాట్లాడడము, చాలా లెర్నింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అయిపోయాయి. సో if ఒకవేళ మీరు ఇంకా పిల్లల్ని స్కూల్కి ఎవరైనా పంపించకపోతే, ఇఫ్ సూర్యాపేటలో ఉంటే మాత్రం నేనైతే యూరో కిడ్స్ ప్రిఫర్ చేస్తానండి, సజెస్ట్ చేస్తాను. ఎందుకు అనంటే అక్కడ యాక్టివిటీస్, డైలీ యాక్టివిటీస్, ప్లే గ్రూపా, నర్సరీయా, ఎల్కేజీయా, యూకేజీయా అని ఉండదండి. అక్కడ ఏ గ్రూప్ పిల్లలకైనా కూడా వాళ్ళ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేయడానికే. అండ్ సార్ వాళ్ళు ఏం చెప్తారు అంటే, అక్కడున్న మేడమ్స్ అండ్ సార్ వాళ్ళు ఏం చెప్తారు అని అంటే, కంపేర్ చేయొద్దు పిల్లల్ని, ఒకరితో ఒకరితో కంపేర్ చేయొద్దు, ఎవరి నాలెడ్జ్ వాళ్ళది, ఎవరు ఆడుకునే విధంగా వాళ్ళు ఉంటారు అని చెప్పేసి. సో నేనైతే చాలా మోటివేట్ అయిపోయాను. తను స్టార్టింగ్లో సరిగ్గా మాట్లాడకపోయేది, అండ్ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా కూడా చాలా ఏడ్చేసి గోల చేసేది. మెయిన్లీ బాయ్స్, బాయ్స్ని చూస్తే అయితే అసలు కనీసం టచ్ కూడా చేయనిచ్చేది కాదు. తను గర్ల్ అనే కాదు, ఎందుకో కొత్త వాళ్ళంటే కొంతమంది గర్ల్స్ అంటే గర్ల్స్లో ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా, ఆంటీస్ అలా, వాళ్ళనైతే అసలు ఇంకా ముట్టుకొని ఇచ్చేది కాదు. ఎందుకో తెలీదు రీజన్ అయితే. ఇంకా మేము ఇంట్లో అయితే నేను మా హస్బెండే ఉంటాం కదా, సో మేబీ మా ఇద్దరితో ఉండి అలవాటు అయ్యి అయ్యిగా మే వేరే వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గరికి పోయేది కాదనమాట. సో స్కూల్కి వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా పిక్ అయిపోయింది. అండ్ మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. Anshu about one more thing I want to share with you guys. ఏంటి అని అంటే, లాస్ట్ టైమ్ డిసెంబర్ ఆర్ నవంబర్లో అంశు వాళ్ళ స్కూల్లో నేనైతే దానివల్ల కొంచెం రిగ్రెట్గానే ఫీల్ అవుతాను. అంశు వాళ్ళ స్కూల్లో ఏమైందంటే మామ్ అండ్ మీ అని చెప్పేసి ఒక ఈవెంట్, ఒక యాక్టివిటీ, ఒక అకేషన్ లాగా చేశారనమాట. సో నేను బీటెక్, నా బీటెక్ కంప్లీట్ అయిపోయింది two thousand seventeen. After that కొన్ని డేస్ అయితే నేను బ్యూటీషియన్ చేశాను. దాని తర్వాత ఇంకా పాప కన్ తను కడుపులో పడ్డము, దాని తర్వాత ఇంకా నాకు ఒక నాన్ IT job వచ్చింది. సో నేను ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేసేసుకుంటూ ఇంకా ఇంట్లో నేను నా ప్రపంచం అంతా అంశు వాళ్ళ డాడీ ఈ ఇద్దరే అనమాట. నేను మాట్లాడితే ఇంకా వాళ్ళిద్దరితో, లేదంటే మా పేరెంట్స్ అండ్ సిస్టర్స్ వాళ్ళతో కదా. సో ఇంకా ఎక్కువ బయటగా వెళ్ళకపోవడము, సో అంత కాన్వర్సేషన్స్ ఉండకపోవడం వల్ల అక్కడికి వెళ్ళినప్పుడు నార్మల్గా మదర్స్ మామ్ అండ్ మీ అన్నప్పుడు పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి, ఒకవేళ అసలు ఏమన్నా ఇంప్రూవ్ అయ్యారా అని చెప్పేసి కొంచెం స్పీచ్ అయితే ఇచ్చారు, ప్రతి పేరెంట్ ఇచ్చారు. సో లాస్ట్కి ఇంకా నా పేరు వచ్చేసింది అంశు వాళ్ళ మామ్ అని చెప్పేసి. సో నేను వెళ్ళాను. నాకు మెయిన్ ఏంటి అంటే నాకు అంశు నేమ్ చెప్పంగానే నేను కొంచెం ఎమోషనల్ అయిపోతున్నాను, కొంచెం కాదు చాలానే. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను, తను మాకు ఓన్లీ బేబీ అండ్ తను మాకు ఫైవ్ ఇయర్స్ ఆఫ్టర్ మ్యారేజ్ పుట్టిందండి. అండ్ మాది లవ్ మ్యారేజ్ కూడా, ఫైవ్ ఇయర్స్ లవ్ తర్వాత మేము మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఫైవ్ ఇయర్స్కి పుట్టింది తను. సో అందుకే తను తన గురించి చెప్పాలన్నా లేకపోతే తనకి ఏమైనా దెబ్బ తగిలినా అస్సలు నా వల్లనే కాదండి, అసలు నేను తీసుకోలేను. సో తను మాట్లాడకపోవడం వల్లే స్కూల్కి పంపించాను తప్ప లేకపోతే పంపించేదాన్ని కూడా కాదు. సో ఇంకా అకేషన్లో నన్ను మాట్లాడమని చెప్తే నేను ఇంకా అంశు పేరు చెప్పేసి ఒక వన్ మినిట్ ఏమో మాట్లాడినా, తన గురించి అసలు ఏం చెప్పలేకపోయాను. అందుకే మీకు ఇది సెకండ్ టైం చెప్తున్నాను స్కూల్ గురించి. సో దాంట్లో అయితే ఖచ్చితంగా పిల్లలు అయితే చాలా ఇంప్రూవ్ అయిపోతారండి. సో నేను ఇంకొకటి ఏమనుకుంటున్నానంటే, ఇఫ్ ఒకవేళ నాకు మాట్లాడే ఛాన్స్ ఏమన్నా వస్తే నేను ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఈవెంట్లో స్కూల్లో ఖచ్చితంగా నేను స్పీచ్ చెప్తాను. అండ్ ఆ వీడియో కూడా నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. ఆ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను మోస్ట్లీ ఒక టూ డేస్ అలా టూ డేస్ అయితే అసలు చాలా ఫీల్ అయిపోయాను. అసలు నేనేం మాట్లాడలేకపోయాను, నేను బీటెక్ చేసిన నేను అసలు ఏం మాట్లాడలేకపోయాను అని చెప్పేసి. సో యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా నేను అలానే ఫీల్ అయ్యానండి. ఎందుకు అనంటే నాకు గ్యాప్ రావడం వలన తెలీదు, దేని వలనో తెలీదు, కొంచెం మాట్లాడడం అయితే తగ్గిపోయింది. సో ఎలా మాట్లాడాలి ఏంటి అని చెప్పేసి అయితే కొంచెం భయం అయితే ఉండింది. బట్ కొన్ని కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటే కొంచెం అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కొంచెం అలవాటు అయిపోయింది. ఇంకోటి ఏంటి అంటే నాకు రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ అయితే ఒక అక్క ఆర్ ఎవరో తను సిస్టర్, ఆ సిస్టర్ అయితే నన్నైతే చాలా మోటివేట్ చేశారండి. తన పేరు కూడా చెప్తాను, సిరి. సో తనైతే నన్ను చాలా మోటివేట్ చేశారు. ఏంటి అని అంటే, మీరు ఇప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేశారు కదా, వ్యూస్ రాలేవని చెప్పేసి మీరేం ఫీల్ అవ్వకండి, మీరు మీరు చేయాల్సిందంతా మీరు చేయండి. సో మీకు వచ్చే రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పేసి నాకు తను కొంచెం మెసేజ్ పెట్టేసి నాకు కొంచెం మోటివేట్ చేసింది. సో thank you sister, నేను ఈ వీడియో ద్వారా నేను మీకు మళ్ళీ thanks చెప్తున్నాను. సో మీరు కూడా ఎవరికైనా నా వీడియోస్ కనుక నచ్చినా లేకపోతే నా వీడియోస్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా మీరు నాకు చెప్తే నేను ఖచ్చితంగా నేను చేంజెస్ చేసుకుంటాను. సో నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను కాబట్టి ఏంటి అని చెప్పేసి అయితే నాకు కంప్లీట్గా తెలియదండి. సో అందుకే ఇన్నిసార్లు అడుగుతున్నాను నేను. ఎక్స్ప్లెనేషన్లో మిస్టేక్స్ ఉన్నా అండ్ నా వర్డ్స్లో మిస్టేక్స్ ఉన్నా కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. I will change my words and all. So so ఇంకా ఫైనల్గా ఇంకా కిరాణం సామాన్ అంతా అయిపోయింది. థర్డ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి అలా వెళ్ళాము. సెకండ్ ఫ్లోర్కి వెళ్తే ఆల్రెడీ ఇంట్లో అంశుకి బుల్లెట్ బండి ఉంది, అంటే చిన్నదే బుల్లెట్ బండి ఉంది అండ్ పాండా కూడా ఉంది. బట్ డీమార్ట్లో ఉన్న పాండా కావాలని చెప్పేసి కింద ఫ్లోర్లో పడి మరీ కొట్టుకుంటుంది. ఈ చిన్న పిల్లలతో వచ్చే లొల్లే ఇదండి. దాంట్లో పోయి ఏలు పెడతా, దీంట్లో పోయి కాలు పెడతా అని అంటారు. ఇంకోటి ఏంటంటే అంటే ఆబ్వియస్లీ మనం కూడా ఇంట్లో ఉన్న వస్తువులు చూసి కూడా అక్కడికి పోయి మళ్ళీ వేరే తీసుకుంటాం అనుకోండి. ఆ పాండా కావాలని చెప్పేసి చాలా లొల్లి చేసింది. అండ్ అదే టైంలో నేను ఆ సెకండ్ ఫ్లోర్లో ఉన్నప్పుడు వేరే అక్కడ వర్క్ చేసేవాళ్ళు ఒక ఆంటీ వచ్చి వీడియోస్ తీసుకోవద్దమ్మా, కెమెరా ఆఫ్ చేయండి ఆఫ్ చేయండి అని చెప్పేసి తను అడిగారనమాట. ఇంకా నాకు కొంచెం అయితే కొంచెం కోపం వచ్చింది. బట్ ఎనీవేస్ వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి కదా, అండ్ వాళ్ళ పైన హెడ్స్ నుంచి కూడా వాళ్ళకి తిట్లు తిడతారని చెప్పేసి ఇంకా నేను కూడా కొంచెం సేపు కెమెరా ఆఫ్ చేశాను. సో ఫైనల్గా అంశుకి చెప్పులు తీసుకుందామని చెప్పేసి అక్కడికి వెళ్తే నాకు ఈ చెప్పులు అయితే భలే నచ్చాయండి అసలు. తనకి మోస్ట్లీ ఇప్పుడు ఎయిట్ టు నైన్ పేర్స్ ఉంటాయి అనుకోరాదండి. సో అయినా కూడా ఏమన్నా కొత్త కొత్త ఏమన్నా నచ్చినా కూడా నేను వెంటనే అవి తీసేసుకుంటాను. కానీ ఇంకా సంజు ఏమంటాడనంటే ఆల్రెడీ ఉన్నాయి కదా మళ్ళీ ఎందుకు తీసుకుంటావు, కొన్ని డేసే వస్తాయి, మళ్ళీ ఎక్కువ రోజులు కూడా వాడనే వాడు అని చెప్పేసి అని అంటాడు. సో సంజు అంటే మా హస్బెండ్ అండి, మాది లవ్ మ్యారేజ్ కాబట్టి నేను తనని పేరుతోటే పిలుస్తున్నాను. లవ్ మ్యారేజ్ అనే కాదు, నాకు ఇంకా అలానే పిలుస్తాను, నాకు సంజు అని పిలవడమే మంచిగా అనిపిస్తుంది. సో అలా సో తనకి నేను జస్ట్ సైజ్ కోసం వస్తుందా అని చెప్పేసి వేస్తే ఆమె ఏకంగా దానికి ఉన్న జాయింట్స్ కట్ చేసి, ఎట్లా కట్ చేసిందో కూడా నేను చూడలేదు. సో జాయింట్స్ తీసేసి మరీ వేసుకొని తిరిగింది. సో లక్కీగా వాళ్ళు ఎవరు చూడలేదు కాబట్టి మళ్ళీ పక్కకి వేసేసి వేరేవి తీసుకొని వచ్చేసాను. సో పక్కన ఇంకొక మీకు ఎల్లో కలర్ చెప్పులు కనిపిస్తే చూడండి, ఆ ఎల్లో కావాలంటది, అవి పెద్ద సైజ్ అమ్మా వద్దు అని చెప్తే దాని చుట్టూ తిరుక్కుంటూ అలుక్కుంటూ ఏందేందో వాక్కుంటూ తిరిగింది. సో ఇంకా ఫైనల్గా ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయినట్టే. సో ఈలోపే రిటర్న్ వద్ద వద్దామని అనుకునే లోపే మాకు ఇంకా అక్కడ స్పెట్స్ కనిపించాయి. అంశుకి స్పెట్స్ పిచ్చి అండ్ ఆల్సో వాళ్ళ డాడీకి కూడా. ఆమె ఏ కలర్ డ్రెస్ వేసుకొని షాపింగ్కి వెళ్ళినా, ఇది డీమార్ట్ అనే కాదండి, ఇక్కడ ఉన్న ఇప్పుడు ట్రెండ్స్ రిలయన్స్ ట్రెండ్స్కి వెళ్ళినా, లేకపోతే విశాల్ మార్ట్కి వెళ్ళినా, లేకపోతే సిఎంఆర్కి వెళ్ళినా, లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళినా అక్కడ ఏమైనా స్పెట్స్ కనిపించాయంటే ఆమె ఏ డ్రెస్ వేసుకుందంటే ఆ డ్రెస్కి మ్యాచింగ్ ఆ స్పెట్స్ అన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెడతా అంటాడు. ఆమె మాత్రం దాన్ని మొత్తం ఇట్లా కొంచెం వెడల్పు చేసేసి ఒక టెన్ డేస్ కూడా ఉంచకుండా ఇరగొట్టి పక్కకి వేసేస్తుంది. సో అదేం పిచ్చో ఏమో తెలీదు. సో ఫైనల్గా ఇంకా వాళ్ళ స్పెట్స్ తీసుకొని వాళ్ళు లిఫ్ట్లో వెళ్ళిపోయారు. బట్ నేను స్టెప్స్ దగ్గర ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేను స్టెప్స్ త్రూ కిందకి వెళ్ళిపోయాను. సో నేను వెళ్ళేలోపే ఆల్రెడీ వాళ్ళు లిఫ్ట్లోంచి బయటికి కూడా అయితే ఇంకా బిల్డింగ్ దగ్గరికి వెళ్తుండగానే మేము ఇంకొకటి ఏంటంటే అంశుని మొత్తం షాపింగ్ అయిపోయేంత వరకు అయినా కూడా బేర్ చేయగలం. ఏ విషయంలో అంటే చాక్లెట్స్ విషయంలో మొత్తం మేనేజ్ చేయగలుగుతాం మేము మొత్తం షాపింగ్ అయిపోయేంత వరకు. బట్ బిల్డింగ్ దగ్గరికి వస్తే మాత్రం అసలు ఆగేదేలే, అదే అంటారు కదా పుష్పరాజ్ తగ్గేదేలే అన్నట్టు. ఆ బిల్డింగ్ దగ్గరకు వచ్చేలోపే ఆల్రెడీ అక్కడ వాళ్ళు చాక్లెట్స్ అవన్నీ పెట్టేస్తారు కదా. సో అది చూసిందంటే ఆమె అసలు ఆగానే ఆగదు. సో ఫైనల్గా మాకు చెప్పకుండానే ఆల్రెడీ వేరే ఒక స్నికర్స్ ప్యాకెట్ తీసుకుంది. దాన్ని ఎట్లా ఓపెన్ చేసిందో కూడా తెలియదు. సో దాన్ని ఓపెన్ చేసేసింది. ఇంకా ఓపెన్ చేయగానే మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి వాళ్ళతో బిల్ వేయించుకొని తనకి ఓపెన్ చేసి ఇచ్చాము. ఇంకొక రూల్ ఏంటి అంటే ఆ చాక్లెట్ కవర్ అనేది తినేసి అక్కడ వేయొద్దంట, వాళ్ళకు చూపించాలంట బిల్ వేసినప్పుడు. సో ఆ క్షవరం కూడా అయిపోయింది. సో ఫైనల్గా మేము ఇక్కడ ఇక్కడ ఎక్కువగా నేను ఏం తీసుకున్నాను అని అంటే నాకు పూజ సామాన్ అండి. పూజ సామాను ఓన్లీ దీపాలు అవే ఉన్నాయి. సో నాకు రాతిండి రాగిది ప్లేట్ అండ్ చెంబు లేదు, సో అది తీసుకున్నాను. అండ్ కొన్ని కొన్ని థింగ్స్ అయితే ఎక్స్ట్రాగానే తీసుకున్నాను. అండ్ టూ మంత్స్ కూడా అవుతుంది, ఈ లిక్విడ్స్కి కూడా ఎక్కువనే అవుతుంది కదండి వాషింగ్ మిషన్ లిక్విడ్స్కి. సో ఫైనల్గా ఇంకా సిక్స్ థౌజండ్ అలా వచ్చింది బిల్లు. సో ఆల్ ఇంకా మీకు లాస్ట్లో వీడియో కూడా పెడతాను చూడండి, మా హస్బెండ్ ఎలా రియాక్ట్ అయ్యాడో నా బిల్ని చూసి. సో ఫైనల్గా ఇంకా ఈ బిల్ చేసేటప్పుడు సగం మేము తీసుకుని అయితే ఇంకా మిగిలిన సగం అంచు వేసినవి దాంట్లో అన్నీ ఆమెకి ఏది కనిపిస్తే ఏం నచ్చితే అవన్నీ తీసుకొచ్చి దాంట్లో వేసేస్తాడు, దాంట్లో వేసేస్తుంది ఆమె. ఇంకా దీనికి సంజు నన్ను ఏమంటాడు, ఇవన్నీ నీకెందుకు, ఇవన్నీ ఎందుకు వేసినావు, అన్నీ యూజ్ లేనివన్నీ తీసుకొని బిల్ ఎక్కువ చేస్తా అని చెప్పేసి అంటావు అని చెప్పేసి అనేమో ఆయన నా మీద కోప్పడతాడు. మా గోలలో మేముంటే ఆల్రెడీ ఆమె స్నిక్కర్ అంతా కంప్లీట్ చేసేసింది, స్నిక్కర్స్ చాక్లెట్ కంప్లీట్ చేసేసి చూడండి ఎట్లా ఏలాడుతుందో దాన్ని పట్టుకొని. అంతేనండి, ఇంకా షాపింగ్కి వస్తే దాంట్లో ఏళ్ళు పెడతా అంటది, దీంట్లో కాళ్ళు పెడతా అని అంటది. హైపర్ యాక్టివ్ అయిపోయింది స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి. సో చూడండి ఇంకో స్నిక్కర్స్ కావాలని చెప్పి ఏకంగా వండుకుంది, ఫ్లోర్ మీదనే వండుకొని బోర్లుతుంది. అక్కడ ఉన్న వాళ్ళైతే కంప్లీట్గా అందరు అంచునే చూస్తున్నారు. సో ఫైనల్గా మేము వెళ్ళకముందే మాకంటే ముందే ఐస్ క్రీమ్స్ కావాలంట తనకి, ఐస్ క్రీమ్ కావాలని చెప్పి ఆ ఐస్ క్రీమ్ బాక్స్ని పట్టుకొని ఏలాడుతుంది చూడండి. ఆ పక్కనున్న బ్రదర్ కూడా అంశుని చూసి భలే నవ్వుకున్నాడు. ఆ చెప్పులకి అది అందకపోయినా కూడా తొంగి తొంగి పైకి పైకి ఏలాడుతూ ఉంటుంది. సో చూశారు కదా, మీ పిల్లలు కూడా ఇలానే ఎవరైనా అల్లరి పిల్లరా? ఒకవేళ అలా అయితే నాకు కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఇంకా అక్కడ ఓన్లీ చాక్లెట్ కోన్ ఐస్ క్రీమే ఉందని చెప్తే ఇంకా నాకు ఒకటి అంశుకు ఒకటి తీసుకున్నాము. సో ఆ బ్రదర్ ఏం చెప్పాడు అని అంటే, నీకు ఒకవేళ చాక్లెట్ కావాలి అని అంటే, సారీ మీకు నీకు ఒకవేళ ఐస్ క్రీమ్ కావాలి అని అంటే నీ పేరు చెప్తేనే నేను ఇస్తా అని చెప్తే అస్సలు చెప్పట్లేదు. సో ఫస్ట్ టిష్యూ ఇచ్చాడు, ఐస్ క్రీమ్ కింద పోతే టిష్యూ పెట్టుకోవచ్చు అని చెప్పేసి, లో లేదు నాకు ఐస్ క్రీమే కావాలని చెప్పి ఆ టిష్యూ పక్కకి ఇసిరేసి ఐస్ క్రీమే తీసుకుంది. ఇంకా ఫైనల్గా అడిగేసరికి చెప్పేసి thank you మామ అని చెప్పేసరికి ఆ బ్రదర్ ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. సో చూసారు కదా, మీకు కనిపిస్తుంది ఆ వీడియోలో కూడా. ఇదంతా షాపింగ్ చేసి అలసిపోయేసరికి నాకైతే ఫుల్ ఆకలేసిందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి టూ కప్స్ రైస్ కడిగి పెట్టేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసుకున్నాము. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేసుకొని తినేసి ఇంకా వీకెండ్ కూడా కాబట్టి ప్రశాంతంగా ఇంకా పడుకుందాం అనుకునే లోపే గుర్తొచ్చింది నాకేంటి అని అంటే ఈ వీడియో మళ్ళీ సండే లోపు పోస్ట్ చేయాలి అని చెప్పేసి. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పాపకి అన్నం తినిపించేసి తను పడుకున్న తర్వాత ఇంకా సంజు కూడా పడుకున్న తర్వాత వేరే రూమ్లోకి వచ్చేసి ఇంకా నేను ఈ వీడియో లేట్ నైట్ కూర్చొని మరీ చేస్తున్నానండి.
సో మేబీ లేట్ నైట్ కాబట్టి నా వాయిస్ అంత క్లియర్గా లేదు అని నేను అనుకుంటున్నాను. అండ్ I hope ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మళ్ళీ చెప్తున్నాను, మీలో ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నా వీడియోస్ నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. సో మీరు చూసేయొచ్చు. సో నేను ఈ వీడియో లోకంలో పడి తనకి పాపం బ్యాగ్స్ కూడా అందియలేదు, తనే తీసుకున్నాడు. ఇంకా ఈలోపు ఏమైందంటే అంశు కూడా ఐస్ క్రీమ్ని కింద పడేసి.
ఏం చేస్తున్నావు సాయి?
ఇంకేముంది, D-Mart నుంచి తీసుకొచ్చిన సామాన్లు అన్నీ చదురుకుంటున్నా. చూడు ఎన్ని సామాన్లు అయినాయో
ఇన్నా ఎంత అయినది?
బిల్లు.
ఒకసారి దగ్గరికి రండి, దగ్గర రండి. పైన ఉంటుంది డబల్ ఫైవ్ సిక్స్ జీరో. చూసారా ఫ్రెండ్స్, టూ మంత్స్ మన ఇంట్లో సామాన్లు తీసుకురాకపోతే ఆరు వేల వరకు బిల్ చేసి.